Hello guys, welcome back to our channel Anjali FoodAdo. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి guntur to coimbatore. And gunturలో most famous places అనేవి మీ అందరికీ నా వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. guntur బ్యాక్ సైడ్ అనమాట, టెర్మినల్ టూ సైడు. అండ్ రీసెంట్గా ఇదైతే చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అండ్ gunturలో terminal one side rail coach restaurant అనేది ఉంటుంది. అండ్ రీసెంట్గా టెర్మినల్ టూ సైడ్ కూడా రైల్ కోచ్ రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసేసారు. నాకు తెలిసి ఏ రైల్వే స్టేషన్లో టూ రైల్ కోచ్ రెస్టారెంట్స్ అయితే లేవు, అండ్ మన gunturలోనే ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి ఇప్పుడు టెర్మినల్ టూ నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. నేను వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఎందుకంటే శబరి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వస్తుంది. అండ్ ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ పిఎంకి అయితే వస్తుందన్నమాట. సో ఫైనల్గా నేనైతే ట్రైన్ కోసం ఈగల్గా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ కూడా అయిపోయింది. జర్నీ వచ్చేసి నియర్గా ఒక ఫిఫ్టీన్ అవర్స్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా fourteen hours fifty eight minutes అనమాట. ఇంకా ఫైనల్గా మేము వచ్చేసి కోయంబత్తూర్ జంక్షన్కి అయితే వచ్చేసాము. guntur నుంచి డైరెక్ట్గా కోయంబత్తూర్కి వెళ్ళాలంటే ఈవినింగ్ ఫైవ్ పిఎంకి ట్రైన్ అయితే అవైలబుల్గా ఉంది, శబరి ఎక్స్ప్రెస్. సో అది ఆల్మోస్ట్ అందరికీ కంఫర్ట్గానే ఉంటుంది. అండ్ ముందుగానే రిజర్వేషన్ అనేది చేయించుకోండి. ఇంకా కోయంబత్తూర్ చూస్తున్నారు కదండి, చాలా పెద్ద స్టేషన్ అనమాట, రైల్వే స్టేషనే. ఇంక ఇక్కడ చాలా మోస్ట్ ఫేమస్ టెన్ ప్లేసెస్ వరకు మేమైతే విజిట్ చేద్దామని ప్లాన్ చేసుకొని వచ్చాము. చూడాలి ఎన్ని ప్లేసెస్ని కవర్ చేస్తాము. సో మేము వెళ్ళిన ప్లేసెస్ అన్నీ మీ అందరికీ నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే కంపల్సరీగా షేర్ చేస్తాను. ఇంకా ఫైనల్గా మేమైతే కరెక్ట్గా ఎయిట్కి కోయంబత్తూర్ జంక్షన్లో అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ రైల్వే స్టేషన్ ముందైతే చాలా క్రౌడ్గా ఉంది. మనకి రైల్వే స్టేషన్ దగ్గరే చాలా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మేము కోయంబత్తూర్ ఫ్రంట్ సైడ్ దగ్గర రూమ్ అయితే తీసుకున్నాము. And Coimbatore junction celebrating one fiftieth year అనమాట. అండ్ ఇంకా ఫైనల్గా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. ఇది చాలా వెరైటీగా ఉంది. అండ్ లోపల వచ్చేసి కొబ్బరితో అయితే చేశారు. సర్లే టేస్ట్ చేద్దాము అని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాము. అండ్ మేము వచ్చేసి హోటల్ హరిప్రియాలో అయితే స్టే చేసామన్నమాట. ఇక్కడ చాలా పెద్ద పెద్ద రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడున్న ప్లేసెస్ని విజిట్ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఎక్కడ వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా ఇక్కడున్న టెంపుల్స్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ వచ్చేసి most famous temple in Coimbatore Konaiammam టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట కోయంబత్తూర్లో. అండ్ మీరు ఎవరైనా విజిట్ చేస్తుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ఈ టెంపుల్ని అయితే విజిట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట కోయంబత్తూర్కి రావడం Tamilnaduలో.
కోయంబత్తూర్ నగరానికి సురక్షించే అమ్మవారి ఆలయం. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి సిక్స్ ఏఎం నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ పిఎం దాకా ఉంటుంది. అండ్ అలానే ఫోర్ పిఎం టు ఈ నైట్ నైన్ పిఎం దాకా ఉంటుందన్నమాట టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి. మేమైతే ఇంకా టెంపుల్ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాము. Konaiammam Temple is an historical Hindu temple located on the northern bank of the Noyyal River of Coimbatore, Tamilnadu. భారతదేశంలో తమిళనాడులో కోయంబత్తూర్లో ఉన్న నోవిల్ నది ఉత్తర వద్ద ఉన్న హిందూ దేవాలయంలో ఒకటి ఈ కోయినమ్మ టెంపుల్ అన్నమాట. ఈ క్షేత్రంలో పార్వతీదేవి కొనియమ్మగా పూజలు అందుకుంటున్నారు. ఈ కొనియమ్మ దేవత ఈ నగరానికి సంరక్షిత దేవత. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కోవని అధిపతి వారసులు నిర్మించారు. నగరంలో మూడు ముఖ్యమైన ఆలయంలో ఈ కోయినమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ అమ్మవారు ఎనిమిది చేతులతో కలిగి ఉంటారు. ఎనిమిది చేతుల్లో ఒకటి త్రిశూలం, డోలె, ఖడ్గం, శంఖం, పుర్రె, అగ్ని, చక్రం, గంటె కలిగి ఉంటారు. అండ్ ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ ఆలయానికి రెండు గోపురాలు అయితే ఉన్నాయి. మొదటి వీడియో స్టార్టింగ్లో అయితే చూపించాను. తర్వాత వినాయకుడి స్వామి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకొక గోపురం అయితే చూశారు. అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చెట్టుకి అందరూ ఉయ్యాలు అండ్ అలానే ఇల్లులు అయితే కట్టారు. అండ్ మేము కూడా ఒక ఇల్లు తీసుకొచ్చి కట్టేసామన్నమాట. అండ్ ఇక్కడ చాలామంది నమ్ముతారు కాబట్టి ఉయ్యాల అండ్ అలానే ఇల్లులు అయితే కట్టారు. అండ్ మేము కూడా ఒక ఇల్లు కొనుక్కుందాము అని చెప్పేసి ఒక ఇంటిని అయితే కట్టేసామన్నమాట. ఇవి మనకి బయట షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. టెంపుల్ అవుట్ సైడ్ మనకి ఇది ఒక్కొక్కటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటాం. ఇంకా మేము కూడా ఒక ఇల్లునైతే కట్టుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఒక ఇల్లు అయితే ఇక్కడైతే కట్టేసాము. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని వాళ్ళు కూడా ఒక ఇల్లునైతే తీసుకొచ్చారు. వాళ్ళు ఇల్లు కొనుక్కుందాము అని చెప్పేసి ఇక్కడ ఇల్లు అయితే కట్టేసామన్నమాట. సో ఎక్కడో చిన్న హోప్ అనేది ఉంటుంది కదండి, అందరూ నమ్ముతున్నారు అని చెప్పేసి. అండ్ మేము కూడా ఇంకా ఇల్లునైతే తీసుకొచ్చి కట్టేసాము. అండ్ ఇది కోయంబత్తూర్లో మేము వెళ్ళిన ఫస్ట్ టెంపుల్ అనమాట. అండ్ నెక్స్ట్ టెంపుల్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే తప్పకుండా అయితే షేర్ చేస్తాను. ఇంకా ఫైనల్గా ఈ టెంపుల్ కనుక మీరు విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి టౌన్ హాల్ దగ్గర ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.